ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఇక్కడ ఈ ఉదయకాల సమయమందు దేవుని స్తుతించుటకు, ఘనపరచుటకు ప్రభు మనకు సహాయం చేస్తూ దేవుని యొక్క లేఖనాల్ని తెరిచి చూడడానికి ప్రభు సహాయం చేస్తున్న విధానం బట్టి దేవునికి స్తోత్రములు చెల్లిద్దాం. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఆ దినాల్లో పేతురు పరిశుద్ధాత్మ శక్తి పొందినవాడై బిగ్గరగా యూదుల మధ్య, అనేక మంది విశ్వాసుల మధ్య సువార్తను ప్రకటించుట ప్రారంభించి ఉన్నాడు. వారి యొక్క పితరుడు ఆయన దావీదును గూర్చి తెలియచేసి ఉన్నారు. క్రీస్తు ప్రభు పాతాళములో విడవబడలేదని, ఆయన శరీరము కుళ్ళి పోలేదని దావీదుకు ముందుగానే దేవుడు ప్రత్యక్షపరిచాడు. ఆయన ప్రవచనకర్తగా కూడా మనము ఇక్కడ గుర్తించుచూ ఉన్నాము. ఆయన పునరుత్థానమును గూర్చి, అనగా యేసుక్రీస్తు ప్రభు మరణించి తిరిగి సజీవుడుగా లేవబోతున్నారు అని వారితో చెప్పి ఉన్నాడు. He seeing this before spake of the resurrection of Christ, that his soul was not left in hell, neither his flesh did see corruption. యేసును దేవుడు లేపాడు. This Jesus hath God raised up, whereof we are all witnesses. మేము అందుకు సాక్షులము. మేము ఆ ఖాళీ సమాధిని చూసాము. సజీవుడైన యేసు ప్రభువును కలుసుకున్నాము, ఆయనతో మాట్లాడాము. 40 దినములు ఆ ప్రభు అనేకమైన ఆశ్చర్యమైన సంగతులను మా మధ్య చేసి ఉన్నాడు. ఆయన పరలోకమునకు ఆరోహణమై తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని ఉన్నాడు. అందువలన ఆయన మమ్మల్ని కనిపెట్టమన్నాడు. కనిపెట్టినప్పుడు ఆ పరిశుద్ధాత్మ దేవుని కుమ్మరించి ఉన్నాడు అని వారికి ఉద్ఘాటిస్తూ ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ మీరు సిలువ వేసిన ఈ యేసునే, అనగా ఎవరు సిలువ వేశారు? యూదా మత ఛాందసవాదులు ఇచ్చిన ఆ యొక్క తీర్పును బట్టే కేకలు వేసి ఉన్నారు, సిలువ వేయుము, సిలువ వేయుము అని. ఆ యొక్క అధికారులు సిలువ వేసి శిక్షకు రోమీయుల చేతికి అప్పగించి ఉన్నారు. మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగా నియమించెను. ఇది ఇశ్రాయేలు వంశమంతా తెలుసుకోవాలి, రూఢిగా తెలుసుకోవాలి. ఆయన సజీవుడుగా లేచి ఉన్నాడు. ఆయనే ప్రభు, రాజులకు రాజు, ఆయనే అభిషక్తుడు. ఆ మాటకు వారు నొచ్చుకున్నారు. 37వ వచనం నుండి వారి మాట విని హృదయములో నొచ్చుకున్నారు. దేవుని యొక్క సత్య సువార్తను ప్రకటించుచూ ఉన్నప్పుడు హృదయములో నొప్పి కలుగుతూ ఉంది. ఎందుకనగా వారు చేస్తున్నది తేటపరుస్తుంది కాబట్టి, వెల్లడి చేస్తుంది ఈ సువార్త కాబట్టి, సత్యవాక్యము ప్రత్యక్షపరుస్తూ ఉంది కాబట్టి వారు నొచ్చుకున్నారు. వారు నొచ్చుకొని వారు పొడవబడిన వారై, అనగా మాటల చేత, సాక్ష్యము చేత, సువార్త చేత వారు గుచ్చబడిన వారై నొచ్చుకున్నారు. అప్పుడు వారందరూ ఏకముగా సహోదరులారా అని శిష్యులతో మాట్లాడుతూ ఉన్నారు. మేము ఏమి చేతుము, మేము ఏమి చేతుము? ఇదంతా జరిగింది క్రీస్తు ప్రభువుకు. ఆయన సిలువ వేయబడ్డాడు, బాధించబడ్డాడు. అయితే మేమేమి చేతుము అని పేతురును ఇంకా ఉన్న ఇతర అపోస్తులను అడుగుతూ ఉన్నారు. ఈ రోజుల్లో మనము ప్రశ్నించవలసిన ఈ యొక్క ప్రాముఖ్యమైన విషయము ఏమనగా, నేనేమి చేయాలి, నేనేమి చేయాలి, నా పరిస్థితి ఏంటి, నేను ఏ విషయంలో సరి చేసుకోవాలి, నేను ఏ విధంగా ముందుకు కొనసాగాలి అన్న ప్రశ్న మానవుడికి రావాలి. మానవుడికి ఈ ప్రశ్నలు రాలేదు, వచ్చుట లేదు. కానీ ఈ వాక్యము బాలేదు, అది బాగుంది అనే పేర్లు పెట్టే వరకే ఈ వాక్యాన్ని వింటే దానిలో ఆశీర్వాదం లేదు, దానిలో సత్యమును అవలంబించలేరు. నా ప్రియులరా, ఈ రోజున అపోస్తులను అనగా శిష్యులను అడుగుతూ ఉన్నారు అక్కడి ప్రజలు, మేమేమి చేతుము అని. ఈ రోజున ఈ ప్రశ్నకు సమాధానంగా పేతురు లేచి మాట్లాడుతున్నాడు. When they heard this, they were pricked in their heart and said unto Peter and to the rest of the apostles, Men and brethren, what shall we do?
మేము ఏమి చేయాలి చెప్పండి? మాకు తక్షణమైన ఆ యొక్క బాధ్యత ఏంటి? మేము ఏ విధంగా సరి చేసుకోవాలి అని అడుగుతూ ఉన్నారు. ఈ రోజున మన జీవితంలో సరి చేసుకోవాల్సిన తరుణాలు, దేవుని యొక్క వాక్య సత్యములు మన జీవితాన్ని ప్రస్ఫుటంగా చూపిస్తూ ఉన్నప్పుడు మనల్ని మనం పరీక్షించుకొని మనం ఏమి చేయాలి అని ప్రశ్న వేసుకోవాల్సిన వారమై ఉన్నాము. హల్లెలూయా. పేతురు అందుకు, మీరు మారు మనసు పొందండి, మీరు మారు మనసు పొందండి, మీ జీవితంలో మార్పు కావాలి, పాపములు ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి, ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టాలి, క్రూరత్వమును విడిచిపెట్టాలి, ద్వేషభావములు విడిచిపెట్టాలి, ప్రభువుని ప్రభువుగా హృదయంలో అంగీకరించాలి అని, మారు మనసు పొందాలి అని పేతురు చెప్తూ ఉన్నాడు. అయితే పాపములు ఒప్పుకొని పాప క్షమాపణ నిమిత్తము మనము ప్రతి వాడు కూడా యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు. అప్పుడు ఆత్మస్వరూపైన దేవుడు మీ లోపలికి వచ్చి నివాసము చేస్తాడు. అప్పుడు మీరు దేవాలయముగా మార్చబడతారు. సజీవమైన దేవుని యొక్క కుమారులుగా, పిల్లలుగా మీరు అంగీకరించబడతారు. ఎందుకనగా యోహాను సువార్తలో యేసుక్రీస్తు ప్రభు ఇచ్చిన వాగ్దానము మన జీవితంలో నెరవేరుతుంది. నా ప్రియులరా, ఈ రోజున ఆలోచన చేద్దాము. ఎందరూ ఆయనను అంగీకరించుదురు అనే మాట మనకు వర్తిస్తుంది. హల్లెలూయా. తన్ను ఎందరూ అంగీకరించిరో వారందరికీ, యోహాను సువార్త 1వ అధ్యాయము 12వ వచనము, తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందితే మీరు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువును మీ అంతరంగములోకి అంగీకరించినట్టు. తన్ను ఎందరూ అంగీకరించురో వారందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారందరికీ దేవుని పిల్లలు అగుటకు ఆయన వారికి అధికారము అనుగ్రహించెను.
దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజున దేవుని యొక్క పిల్లలుగా నువ్వు మార్చబడతావు. ఆయన మీకు తండ్రిగా మార్చబడతాడు. ఆయన మీకు తండ్రిగా మిమ్మల్ని అంగీకరిస్తాడు. నా ప్రియమైన వాళ్ళారా, Peter said unto them, repent, repent and be baptized. ఈరోజు నా మారు మనసు పొందేమా? పశ్చాత్తాపడ్డామా? పాపములు ఒప్పుకున్నామా? మన జీవితంలో 30, 40, 50, 60 సంవత్సరాల్లో మనం ఇష్టపడి చేసిన పాపాలు, అనుకోకుండా చేసిన పాపాలు, బలవంతంగా చేసిన పాపాలు ఎన్నో కుప్పలు కుప్పలు కుప్పలుగా ఉన్నాయి మన జీవితంలో. ఈ పాపాలన్నీ కూడా మనల్ని శాపగ్రస్తులుగా చేసినాయి, మనల్ని పాపమునకు దాసులుగా చేసే పాపం వలన వచ్చే జీతమునకు మరణము, మరణము మన ఆత్మకు సంభవించింది. నా ప్రియమైన వాళ్ళారా, కాబట్టి ఈ శాపము నుంచి, ఈ ఉగ్రత నుంచి, ఈ తీర్పు నుండి, ఆరని అగ్ని నుంచి నువ్వు తప్పించబడాలి అని అంటే నువ్వు రిపెంట్ అవ్వాలి, ఒప్పుకోవాలి, పాపినయ్యా నన్ను క్షమించుమని. ప్రభు పాదాలు పట్టుకొని ప్రభు నన్ను క్షమించుమని నువ్వు వేడుకుంటే ఆయన నిన్ను క్షమిస్తాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. పాపములన్నీ మోకాళ్ళు వేసి అన్ని పాపములు నీ యొక్క నీకు గుర్తు ఉన్న బాల్య దినాల నుండి నువ్వు చేసిన ప్రతి పాపాన్ని ప్రభు దగ్గర ఒప్పుకోవాలి. ప్రతి పాపాన్ని ఆయన పాదముల దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టాలి. నా ప్రియులారా, ఒకరితో ఒకరు చేసిన ప్రతి పాపాన్ని కూడా క్షమించమని వేడుకోవాలి. ఈ విధంగా రిపెంట్ అవ్వాలి. ఆ తర్వాత ప్రతివాడు యేసు క్రీస్తు నామున బాప్తిస్మము పొందాలి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అప్పుడు నీకు విడుదల, అప్పుడు నీకు విముక్తి, అప్పుడు నీకు పాపక్షమాపణ, అప్పుడు నీకు పరలోక రాజ్యము, నిత్య జీవము ప్రభు అనుగ్రహిస్తాడు. ఈ కార్యము నీ జీవితంలో జరిగిందా? ఈ కార్యము నీ జీవితంలో జరిగిందా? మన క్రైస్తవ జీవితమునకు, మన బ్రతుకులో ప్రాముఖ్యమైన కర్తవ్యం ఇదే. నీవు కోటాను కోట్ల రూపాయలు సంపాదించిన, నువ్వు ఆస్తిపరుడు అయినా, అందగత్తవైనా, అధికారివైనా నీ జీవితము శూన్యమే. యేసుక్రీస్తు ప్రభు నీ జీవితంలో అంగీకరించకపోతే, ఆయనను ఒప్పుకోకపోతే, ఆ ప్రభు నువ్వు నీ ప్రభు సన్నిధిలో నీ జీవితాన్ని కడుక్కోకపోతే, నన్ను క్షమించమని నువ్వు వేడుకోకపోతే నువ్వు ఆరని అగ్నికి వెళ్ళాల్సిందే, ఎంతటి వారైనా సరే. ఈరోజు నా ఆలోచన చేద్దాము.
అందువలన be baptized, repent and be baptized, every one of you, every one, there is no exception, in the name of Jesus Christ for the remission of sins. కడగబడుటకు, కడగబడుటకు, నువ్వు పాప క్షమాపణ పొందుటకు ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో బాప్తిస్మం పొందుడి. And you shall receive the gift of the Holy Ghost. ఈ వాగ్దానం నీకొక్కడికే కాదు, నువ్వు అంగీకరించిన నీ ఒక్క జీవితమునకే కాదు, కానీ నీకు, నీ పిల్లలకు, దూరస్తులందరికీ, ఎంతమంది అయితే ప్రభుని అంగీకరిస్తారో వారందరికీ, అనగా ప్రభు అయిన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందునని వారితో చెప్పెను. హల్లెలూయా. The promise is unto you and unto your children and to all that are afar off, even as many as the Lord our God shall call. ఎందరూ ఆయన నామములో మిమ్మల్ని పిలిచి ఉన్నారు వారందరికీ దేవుడు తన యొద్దకు పిలుస్తూ ఉన్నాడు. తన యొద్దకు పిలిచిన వారందరికీ ఈ వాగ్దానము చెందును అని వారితో చెప్పెను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యం ఇచ్చి ఉన్నాడు. మరి ఒక్క మాట, ఇంకా ఆ వీధిలో వారు మా రక్త సంబంధులు, ఆ యొక్క అధికారులు, లేకపోతే మా యొక్క స్నేహితులు, వీరెవ్వరూ మారు మనసు పొందలేదు, ఎవరు బాప్తిసం పొందలేదు, నేను కూడా అప్పుడే పొందుతాను, నేను తర్వాతనంటే మూర్ఖులు, మూర్ఖులు అగు ఈ తరము వారు, వారు మీకు ఇజ్జోడుగా, వారితో మీరు వెళ్ళకండి. వారు తీర్మానము తీసుకోలేదని, ప్రభు పాదాల దగ్గర వారి పాపములు ఒప్పుకోలేదని వారిని చూడకండి. మూర్ఖులగు వంకరైన ఈ బ్రతుకులు కలిగిన వారి యొక్క నిర్ణయాలకు ఈ తరము వారికి వేరే వేరే రక్షణ పొందుడి అని వారిని హెచ్చరించెను. ఈ రోజున దేవుడు నీ ఆత్మతో మాట్లాడితే, నీ హృదయంలో ప్రేరేపణ కలిగితే, నువ్వే సరాసరిగా ప్రభు సన్నిధిలో మోకరించి సరి చేసుకో, ఒప్పుకో, విడిచిపెట్టు, బాప్తిసం పొందు నా ప్రియమైన వాళ్ళరా. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ నిర్ణయము నీ వ్యక్తిగత నిర్ణయము. అనేకమైన పరిస్థితుల గుండా నువ్వు ప్రభు యొక్క నామమును అంగీకరించి నువ్వు ధైర్యంతో క్రీస్తు ప్రభు నామములో బాప్తిసం తీసుకున్నప్పుడు నువ్వు ఆయన కుమారుడుగా, కుమార్తెగా మార్చబడతావు. ఈ కార్యం నీలో జరిగిందా? నీ వ్యక్తిగత జీవితము మార్పు చెందిందా? ఆయన అనగా ప్రభువైన యేసుకు నువ్వు ప్రియమైన కుమారుడుగా, కుమార్తెగా మార్చబడ్డావా? కడగబడ్డావా? ఆలోచన చేద్దాం. అప్పుడే పరలోక రాజ్యమునకు నీకు వారసత్వం. ఈరోజు నా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, సరి చేసుకోమని ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో బ్రతిమలాడుకుంటూ ఉన్నాను. ప్రభు నీకు సహాయము చేయునుగాక. ఆమేన్.